దేవునికి స్తోత్రం. నేటి ఉదయకాల వాక్య సందేశం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీకు అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క వందనములు, శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినపు వాక్యమును మనం చదువుకుందాం. మొదటి పేతురు 5వ అధ్యాయము 14వ వాక్యం. క్రీస్తునందున్న మీకందరికీ సమాధానం కలుగును గాక. ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తుంటున్నాడు. గమనించినట్లయితే ఈ యొక్క వాక్యము క్రీస్తునందున్న వారికి సమాధానము కలుగును గాక అని తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉంది. క్రీస్తునందున్న వారు సమాధానమును అనుభవించవచ్చు, ఎందుకంటే వారు క్రీస్తుతో సంబంధం కలిగి ఉన్నారు కనుక. ఈ యొక్క వాక్యాన్ని మన జీవితంలో అనువదించుకున్నట్లయితే ఎవరైతే క్రీస్తుతో ఉంటారో వారికి సమాధానము అనే ఆశీర్వాదం పొందుకుంటారు. మనం కూడా క్రీస్తుతో ఉన్నవారమైతే, క్రీస్తు నందున్న వారమైతే ఆ యొక్క సమాధానము మనమందరం కూడా అనుభవించవచ్చు. క్రీస్తులో ఉన్న సమాధానంలో ఉన్న లక్షణాలు చూసినట్లయితే ఆ సమాధానంలో శాంతి ఉంది, ఆ సమాధానంలో స్థిరత్వం ఉంది, ఆ సమాధానంలో ఆనందం ఉంది. కనుక ఈరోజు ఎవరి జీవితంలో సమాధానం లేకుండా ఉంటున్నారో, ఎవరి యందు ఉండి మీ సమాధానము పొందలేకపోతుంటున్నారో, ఈరోజు క్రీస్తు దగ్గరికి వచ్చినట్లయితే, ఆయనతో ఉన్నట్లయితే ఈ యొక్క ఆశీర్వాదాన్ని ఈరోజే మనము అనుభవించవచ్చు. కనుక మనమందరం కూడా క్రీస్తునందు ఉందుదాం. ఆయన ద్వారా పొందుకునే సమాధానము మనము, ఆ యొక్క ఆశీర్వాదము మనము సొంతం చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.